బాబాసాహెబ్ అంబేద్కర్ ఆస్యాల సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు మాజీ మంత్రి శైలజనాథ్ అనంతపురం నగరంలోనే అంబేద్కర్ భవన్ లో మాదిగల ఆత్మీయ కలయిక మహా సదస్సులో పాల్గొన్నారు అనంతరం మొదటి నగరంలో భారీగా ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలో వేసి నివాళులర్పించారు ఈ సందర్భంగా మాజీ మంత్రి శైలజనాథ్ మీడియాతో మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయాలను ప్రతి ఒక్కరూ ముందుకు తీసుకువెళ్లాలని ఆయన మానవాళ్ళకి చేసిన కృషిని అందరూ గుర్తించుకోవాలని అన్నారు ఇందాక గౌరవనీయులు మరి అన్నగారు కూడా వచ్చి మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఘనమైన నివాళులు అర్పించిన వ్యక్తి మాజీ మినిస్టర్ శైలజనాథ్ అన్నగారికి తోటి మిత్రులు ఎంఆర్పిఎస్ అదేవిధంగా నా జాతి కులస్థులందరికీ ఈరోజు కార్యక్రమం విజయవంతంలో పాల్గొన్నందుకు మీ అందరికీ ప్రత్యేకంగా సామాజిక దుర్ నమస్కారాలు అందిస్తూ జాతి ఐక్యతే ముఖ్యం జాతి బలం ఉన్నప్పుడే ఎదుటి వ్యక్తి ఎక్కడైనా కానీ ఎవరైనా కానీ మనము రాజకీయ నాయకులతో కాకోకుండా ప్రభుత్వ అధికారులతో పని చేయించుకోగలము ప్రభుత్వ అధికారులతో పని చేయించుకోవాలంటే మన జాతి బలము మన శక్తి బలము జనమే బలము బలమే విజయము దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు మాది మా సమ్మేళనానికి వచ్చిన మరి విజయవంతం చేసిన మీ అందరికీ పేరు పేరున సామాజిక నమస్కారాలు అందిస్తున్నాం జై భీమ్ జై అనంతపురం పట్టణం నగరంలో జిల్లా వ్యాప్తంగా మాదిగల ఆత్మీయ కలయిక మహా సమ్మేళనం పేరు జరుగుతూ ఉంది రాజకీయంగాను ఆర్థికంగాను సామాజికంగాను బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆశయాలు ఆయన యొక్క భిక్షతో వచ్చిన అనేక కార్యక్రమాలని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది యథాశక్తిన ప్రతి ఒక్కరు కూడా ఐక్యత కోసం అభివృద్ధి కోసం పనిచేయాలని కోరుకుంటా ఉన్నాం ఈ సందర్భంగా ఎదిగే క్రమంలో అనేక అంశాలు ముందుకు వస్తాయి వాటిని అందరూ కూడా పెద్దల యొక్క సహకారంతో వారి యొక్క ఆలోచన మేరకు నడుచుకుంటే ఖచ్చితంగా కోల్పోయిన ప్రభావాన్ని అట్లాగే సంపాదించుకోవాల్సిన అనేక అంశాలను రాజ్యాంగబద్ధంగా సంపాదించడానికి వీలుంటుంది కనుక ఐక్యత అభివృద్ధి నిదాం పైన కొనసాగాలని నా రక్త సంబంధికులందరినీ కోరుకుంటూ ఎల్లవేళలా మా యొక్క అన్ని విధాల తోడ్పాటు ఉంటున్న విషయాన్ని తెలియజేసుకుంటూ